నమస్తే, ఏపీ ట్వంటీ నైన్ టీవీకి స్వాగతం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ఏపీ ట్వంటీ నైన్ టీవీ.
అనుమతులు లేకుండా స్కూల్ నిర్వహిస్తున్న గ్లోబల్ స్కూల్ యాజమాన్యం. గూడూరు మండల విద్యాధికారి సునీల్ అమ్మ గ్లోబల్ స్కూల్ తనిఖీ, తనిఖీలో బయటపడ్డ నిర్వాహకం. అనుమతులు లేకుండా స్కూల్ నిర్వహిస్తే స్కూల్ సీజ్ చేస్తాం. ఎంఈఓ సునీల్ అమ్మ గూడూరు నగర పంచాయతీలోని పడమర బీసీ కాలనీలో నిర్వహిస్తున్న జీనియస్ గ్లోబల్ స్కూల్ ఎనిమిదవ తరగతి క్లాస్కు అనుమతి లేకుండా స్కూల్ యాజమాన్యం నిర్వహిస్తున్నారని గూడూరు మండల విద్యాధికారి సునీల్ అమ్మకు ఫిర్యాదులు రావడంతో సోమవారం విద్యాధికారి సునీల్ అమ్మ ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ తనిఖీలో దాదాపు పద్దెనిమిది మంది విద్యార్థులు ఎనిమిదవ తరగతి చదువుతున్నారని, ఈ విద్యార్థులను ఏడవ తరగతి క్లాసులు కూర్చోబెట్టి విద్యను అభ్యసిస్తున్నారని తనిఖీలు బయటపడింది. అలాగే విద్యార్థుల దగ్గర అధిక ఫీజులు వసూలు చేసి ఏడవ తరగతి క్లాసులు కూర్చోబెట్టి ఎనిమిదవ తరగతి బోధనలు ఇస్తున్నారని, ఇలా విద్యార్థుల జీవితాలతో జీనియస్ గ్లోబల్ స్కూల్ యాజమాన్యం ఆడుకుంటుందని ఎంఈఓ హెచ్చరించారు. ఎనిమిదవ తరగతి విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు ఇవ్వకుండానే నోట్బుక్స్ విద్య అందిస్తున్నారని, ఈ విధంగా పాఠ్యపుస్తకాల్లో లోకాలు లేకుండా ఎలా విద్యా బోధన అందిస్తున్నారని స్కూల్ యాజమాని ఆమె ప్రశ్నించారు. గతంలో అనేక సార్లు ఎనిమిదవ తరగతి అనుమతులు లేకుండా స్కూల్ నిర్వహిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించినప్పటికీ యాజమాన్యం మా హెచ్చరికలను లెక్క చేయకుండా ఈ విధంగా స్కూల్ నడపటం చట్టపరంగా నేరమని, ఇప్పటికైనా అనుమతులు తెచ్చుకొని ఎనిమిదవ తరగతి క్లాస్ నిర్వహించాలని ఆమె హెచ్చరించారు. అనుమతులు లేకుండా ఇలానే క్లాసులు నిర్వహిస్తే మొత్తం స్కూల్ సీజ్ చేయాల్సి వస్తుందని హెచ్చరించారు. గూడూరు నగర పంచాయతీలో చాలా స్కూళ్లు ఉన్నాయని, వాటిలో కూడా అనుమతులు లేకుండా క్లాసులు నిర్వహిస్తే అటువంటి స్కూళ్లపై కూడా చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. అనంతరం ఆమె విలేకరులతో మాట్లాడుతూ అనుమతులు లేకుండా ఎనిమిదవ తరగతి క్లాసు నిర్వహిస్తున్న స్కూల్ యాజమానులపై చర్యలు తీసుకుంటూ ఇక్కడ చదువుతున్న పద్దెనిమిది మంది ఎనిమిదవ తరగతి విద్యార్థులను ఇండ్లకు పంపిస్తున్నామని ఆమె తెలిపారు. ఏది ఏమైనప్పటికీ ఎనిమిదవ తరగతి క్లాసుకు అనుమతులు లేకుండానే ఇంత ధైర్యంగా విద్యార్థుల దగ్గర అధిక ఫీజులు వసూలు చేసి ఏడవ తరగతి క్లాసులో కూర్చోబెట్టి ఎనిమిదవ తరగతి విద్యను అందిస్తూ టెక్స్ట్ బుక్లపై అధిక ధరలు వసూలు చేస్తున్న స్కూల్పై చర్యలు తీసుకుని స్కూల్ సీజ్ చేయాల్సిన బాధ్యత అధికారులపై ఉందని గూడూరు మండల పంచాయతీ ప్రజలు కోరుచున్నారు.
Seven. What's your name? Seven name? నిదానంగా గుర్తు చేసుకొని చెప్పు, ఏం తొందరలేదు. ఆ, నిదానంగా గుర్తు చేసుకో.
కదా, నేను పిలిచినా కదా సల్మాన్ రాజు, సల్మాన్ రాజు ఎవరు అని. నీ పేరు సల్మాన్. నేను కూడా అప్పుడు సల్మాన్ ఎవరు అని అడిగినా. హిందీ భాష, హిందీ భాష ఎవరు వచ్చినా ఈ బుక్ ఇవ్వమని చెప్పినారేమో కదా. ఏదో
టెక్స్ట్ బుక్ ఒక్కడు కూడా లేవు బాబు.
నోట్లో కూడా రాయలేదు.
సల్మాన్ రాజే కదా, ఎయిత్ క్లాసే కదా. బుక్స్ అన్నీ ఎత్తి పెట్టినారు మేడం. వాళ్ళు సర్ది పెట్టేటప్పుడే వీడియో తీసి పెట్టినారు మేడం. మీరు కవర్ చేసినారు కానీ నేనే
కూర్చో, నేనేమనలేదు, నువ్వేం టెన్షన్ ఏం కాదులే.
నిన్నేమంటారు? పుస్తకం
అంటే మీకు ఎంత బాగా ట్రైనింగ్ వాళ్ళు మేనేజ్మెంట్ వాళ్ళు ఇచ్చినారు, మీరు ఎంత బాగా చెప్తున్నారు.
వేరే వాళ్ళు ఎంటర్ అయిన వెంటనే పుస్తకాలన్నీ దాచిపెట్టినారు మేడం. పుస్తకాలు దాచిపెట్టినారు. టెక్స్ట్ బుక్స్ వేరే ఉన్నాయి వీళ్ళ దగ్గర, అందరి దగ్గర ఉన్నాయి.
లేండి అందరూ, ఏ పిల్లలంతా లేండి.
సెవెంత్ క్లాస్ బుక్స్ లేయండి, మీకేం సమస్య లేదు, లేయండి మీరు.
వీడియో తీస్తున్నారు ఫుల్ అయిపోయింది. ఉమ్. ఉమ్.
Eighth class.
ఉమ్. ఉమ్. Gangadhar sir తోపు ఆయన, తోపు
మేము మీకు మంచి రెగ్యులర్గా రికగ్నైజ్డ్ అయినప్పుడు వచ్చినాం.
మనిషి. చేతులు పోతున్నాను.
ఇట్లా అన్రికగ్నైజ్డ్ గుర్తింపు లేని స్కూళ్ళల్లో చదవాలని రాదు.
వాళ్ళనే గుర్తిస్తారు అనమాట.
మరి మీరు ఎందుకు కూర్చున్నారు అట్లే చెప్పాలి కదా. రికగ్నిషన్ లేనటువంటి స్కూళ్ళల్లో మీకు చదివితే మీకు అసలు ఆ సర్టిఫికేట్ ఇవ్వరు ఆ స్కూల్ వాళ్ళు. మీరు ఎయిత్ క్లాస్ చదవనట్టే. మీరు ఏదో అనుకుంటున్నారు ఇక్కడ స్కూల్ ఉంది, ఎయిత్ క్లాస్కి మేము వచ్చినాము అని, కానీ అది కాదు. ఏడవ తరగతి వరకు మాత్రమే ఇక్కడ ఉంటుంది. ఎనిమిదవ తరగతి ఇప్పుడు ఇట్లా చదువుకోవడం కాదు. నేను చెప్పినప్పుడే అడిగినప్పుడే లేచి నిలబడింటే మీరు ఏదో మంచి పిల్లలు అనుకునేదాన్ని.
కాదు, ఎన్నిసార్లు వచ్చినాం సార్ మేము?
అదే చెప్తున్నా, నా ఆన్సర్ వింటే చెప్తాను.
ఏంది చెప్తారు?
నేను ఆన్సర్ చెప్తాను, చెప్పండి చెప్పండి
ఎందుకు చెప్తున్నారు?
మీరు అంతమందిని పెట్టుకొని మూడు నాలుగు సార్లు వచ్చినాం మేము, ఒక్కసారి కాదు.
అదే ఆన్సర్ వినవా ఇప్పుడు నువ్వు చెప్తావా? మేడం మీరు చెప్పిన రోజు
అవన్నీ కాదండి, మేము చెప్పిపోయినాము.
దానికి నా ఆన్సర్ వినండి మేడం ఒకసారి. మీరు చెప్పినాక ఇంటికి పంపించేసిన త్రీ డేస్ పిల్లల్ని.
చెప్పండి.
ఆ తర్వాత చైర్మన్ ఏమన్నారు, రాజేంద్ర ప్రసాద్ గారు అంటే డిప్యూటీ DO కూడా ఫైల్ ఉంది అని మళ్ళీ పిల్లలు లేదు సార్ అంటే వినలేదు ఆయన చైర్మన్. నేను ఓపెన్ స్టేట్మెంట్ ఇస్తున్నా కదా, వద్దు సార్ అంటే వినలేదు. ఆ తర్వాత నేను చెప్పిన సార్ ఎయిత్ లేదన్నారు ఏమో మేడం అని చెప్పిపోయినారు.
మనది కూడా మనం కూడా ఆయన వాయిస్ తీసుకొని
తీసుకుంటాం, అందుకే ఓపెన్ చెప్తున్నా అదే మాట. అది వినాలా మీరు, వినకుండా మీరు అంటే చెప్తున్నా నాకు కదా
లేదు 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 సార్, పర్మిషన్ లేదు కదా సార్, అది సమస్య.
అన్న లేదని చెప్పిన చైర్మన్కి చెప్పేసిన త్రీ డేస్ హాలిడే ఇచ్చిన ఇచ్చినాక మళ్ళీ పంపించినాడు.
మీరు చైర్మన్, మీరు చైర్మన్ లేడు కదా సార్ ఇక్కడ. మీరు కాకుండా
అలో చేయకుంటే వినలేదు ఆయన. డిప్యూటీ DO Rajendra Prasad కాడ ఉంది చెప్పండి అని చెప్తున్నాడు ఆయన. చెప్పినాం సార్ అదే మాట. దాని గురించి ఇంకేం చెప్తాం చెప్పండి.
చైర్మన్
గంగాధర్ రెడ్డి అని చైర్మన్.
బా, ఎంత మంచి మరి టెక్స్ట్ బుక్స్ కొనలేదు,
చెప్పినాం సార్,
లిస్ట్ అడిగినాం, అన్నీ అడిగినాం.
ఆ? తర్వాత నోట్స్లో ఏం రాయలేదు.
చెప్పినా వినలేదు చైర్మన్. నేను పంపి వస్తుంది వస్తుంది అని డిప్యూటీ DO కూడా ఫైల్ ఫార్వర్డ్ అయిపోయింది. మేడం చెప్పారు ఆల్రెడీ, రిజెక్ట్ ప్రాసెస్ చేయించామండి. DO deputy DO Rajendra Prasad అని చెప్పారు.
సార్, నాది ఒక క్వశ్చన్. ఒకవేళ.
చేయడం అనేది చాలా తప్పు. తప్పకుండా అందరినీ పిల్లలందరినీ కూడా ఎయిత్ వాళ్ళందరినీ బయట పంపించేస్తాము. మళ్ళీ పర్మిషన్ వచ్చేంత వరకు ఆ పిల్లలు కూడా ఇక్కడికి రాకూడదు, స్కూల్కు రాకూడదు. మేనేజ్మెంట్కి మాత్రం చాలా స్ట్రిక్ట్గా చెప్తున్నాము. ఇక మీదట ఇలాంటివి జరిగితే మొత్తం స్కూల్నే రికగ్నిషన్ క్యాన్సిల్ చేయడానికి అక్కడ అధికారులకు తెలియజేస్తాము.